Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Krishna Kumari గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం Revanth Reddy గారి సొంత గ్రామంలో మాజీ సర్పంచ్ పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకొని చనిపోయిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది.
నమస్కారం.
అక్కడ ఆయన సూసైడ్ నోట్ కూడా రాశారు. అక్కడ Revanth Reddy Brothers నన్ను ఇబ్బందులు పెడుతున్నారు, ఆయన వాళ్ళ దౌర్జన్యాలు తట్టుకోలేకనే నేను ఈ విధంగా సూసైడ్ చేసుకుంటున్నానని రాసుకొచ్చారు ఆయన. అంటే ఒక హాస్పిటల్ కట్టారు, పశువుల ఆసుపత్రి, నా ఇంటికి తోవలేదు, మొత్తం గోడ కట్టేశారు, అడిగితే నాకు ఒక పార్టీ రంగు పులిమారు, నేను బీఆర్ఎస్ పార్టీని అని చెప్పేసి నా మీద అక్రమాలు చేశారు, సో ఇక్కడ నేను ఫేస్ చేయలేక సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పాను. ఇప్పుడు ఊరంతా కూడా కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత చూపిస్తుంది మేడం. ఈ ఘటన మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
ఇది చాలా దురదృష్టకరం అండి. ఏది ఏమైనా సంప్రదింపులు, బుజ్జగింపుల ద్వారా ఏదైనా వివాదం వచ్చినప్పుడు పరిష్కారం చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు అక్కడ పరిస్థితి చూస్తే అతని ఇంటి ముందున్న ప్లేసు బహుశా గవర్నమెంట్ ల్యాండ్ అయ్యి ఉండొచ్చు, ఇన్నాళ్ళు గుర్తించకపోయి ఉండొచ్చు, అతను ఇంటికి వాడుకుంటుండొచ్చు. అలాంటి సందర్భంలో ఏదైనా ఒక హాస్పిటల్ కట్టాలి, అది ప్రయోజన ప్రజలకు ఉపయోగపడేదే, అందులో నో డౌట్. అయితే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కదా అని కట్టడం వెనకమాల వీళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుంది, అది గవర్నమెంట్ ల్యాండు, ఆయనకి దారి ఉంటే ఏంటి, దారి లేకపోతే ఏంటి, మేము చే మేమేమైనా ఆక్రమించుకుంటున్నామా, మేము హాస్పిటల్ హాస్పిటలే కదా కట్టేది, మమ్మల్ని ఎవరు ఏమీ అనరు అని చెప్పి వీళ్ళు అనుకుని ఉండొచ్చు. అయితే అతను దానికి మనస్తాపం చెంది మాజీ సర్పంచ్ కూడా ఆయన మరి రికార్డుల్లో దాన్ని గవర్నమెంట్ భూమిగా కాకుండా రహదారిగా చూపించటమో ఏదో ఒకటి చేసి ఉండాల్సింది. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే గోటితో పోయేదాన్ని గొడ్డలు పెట్టి నరుక్కోవడం అంటే ఇలాగే ఉంటుంది.
అవును.
అసలు వీళ్ళు ఆ ఊరు మొత్తంలో ఇంకా గవర్నమెంట్ ల్యాండే లేదా, గవర్నమెంట్ ల్యాండే లేదా హాస్పిటల్ కట్టడానికి?
అవును.
వీళ్ళు కావాలని కట్టడం కాకపోతే, మాకు అధికారం వచ్చింది అని కట్టడం కాకపోతే, మీరు చేసింది ఎంత మంచి పని అయినా కానీ మీ మంచి పని వల్ల మంచి జరగాలి తప్పితే ప్రాణాలు పోకూడదు కదా. మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్. అది కూడా కాకుండా ఒక మనిషి యొక్క ప్రాథమిక హక్కు ఏంటి అంటే అతని ఇంటికి అతనికి అతని దారి ఉండటము అనేది ప్రాథమికమైన హక్కు ఉండాలి.
అవును.
ఖచ్చితంగా అతనికి దారి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ముందు పొలం వాళ్ళు ఉంటారు, వెనక పొలం వాళ్ళకి దారి ఇవ్వాలి ఖచ్చితంగా. వెనక పొలం వాళ్ళు ముందు పొలం వాళ్ళకి నీళ్ళు ఇవ్వాల్సిందే. ఇప్పుడు నీళ్లు పైనుంచి వస్తూ ఉంటాయి అనుకోండి, వచ్చేసి తన పొలం దగ్గర అడ్డుకట్ట వేసాడు అనుకోండి ఏదన్నా రైతు, అది చాలా తప్పు. ఎందుకంటే నీకు ఎన్ని నీళ్లు కావాలో నువ్వు తీసేసుకున్న తర్వాత నువ్వు దారి పెట్టుకోవాలి తప్పితే కాలువను ఆపేసి నువ్వు నీళ్లు తీసుకోకూడదు.
హ్మ్.
నువ్వు ముందున్నాను కదా అని నీ నీ వరకు నువ్వు నీ నీకు నీళ్ళు ఎంత కావాలో నువ్వు గండి కొట్టుకోవాలి నీ పొలంలోకి.
అవును.
కింద వాళ్ళకి నీళ్ళు వెళ్తూ ఉండాలి, అలా వెళ్తూ ఉంటాయి. అలాగే ఆ కింద పొలం వాళ్ళు పైన పొలానికి వెనక పొలం అతను ఉన్నాడు, మామూలుగా బయట రోడ్డు ఉందనుకోండి, ఈ పైన పొలం అతను వెళ్ళడానికి కింద పొలం వాళ్ళు దారివ్వాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది హక్కులకు సంబంధించింది, ఇది పొలాలు.
హ్మ్.
మరి ఊర్లలో ఇళ్ల దగ్గర ప్రతిరోజు ఆ మనిషి బయటికి రావాలి కదా, మూసేస్తే ఎటు నుంచి వస్తాడు?
హ్మ్.
అంటే ఫ్లైఓవర్ వేసుకోవాలని మీ ఉద్దేశమా, లేకపోతే మెట్లు కట్టుకుని పక్కింట్లోంచి దూకాలని మీ ఉద్దేశమా, లేదంటే నిచ్చెన వేసుకుని రోజు దిగాల, ఇటొక నిచ్చెన అటొక నిచ్చెన వేసుకుని?
హ్మ్.
ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా లేదు.
హ్మ్.
ఇది ప్రాథమిక హక్కులకి భంగం కలిగించింది ఈ విషయం.
ఓకే.
దారి అనేది అతని ప్రాథమిక హక్కు.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి విషయాల్లో కూడా కోర్టుకు వెళ్తే గనక కోర్టు కూడా ఏం గైడెన్స్ ఇస్తుందంటే దారి ఇవ్వవలసిందే.
హ్మ్.
అంతగా అయితే అది ప్రైవేట్ ల్యాండ్ అయ్యుంటే కనుక ప్రైవేట్ ల్యాండ్ అయ్యుంటే కనుక డబ్బులు కట్టమంటది.
హ్మ్. ఓకే.
గవర్నమెంట్ ల్యాండ్ అయ్యుంటే కనుక గవర్నమెంట్కి డబ్బులు కట్టమంటది. ఏది వివాదం ముదిరి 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 అంటే సంప్రదింపుల ద్వారా పరిష్కారం కాని సమస్య కోర్టు దాకా వెళితే కూడా కోర్టు కూడా ఏమి ఆలోచిస్తుందంటే ఒక విచక్షణతో కూడి ఒక జడ్జిమెంట్ ఇస్తుంది, ఖచ్చితంగా దారి ఇవ్వవలసిందే, అది డబ్బులకైనా ఇవ్వవలసిందే, ఇవ్వను అనటానికైతే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక మనిషి ప్రాథమిక హక్కు నా దారి అనేది.
అవును.
ఇప్పుడు అంబులెన్స్కి మనం దారి ఇవ్వాలి.
హ్మ్.
అంబులెన్స్కి నేను ముందున్నాను నాకేంటి అంబులెన్స్ తోటి అంటే రెండు పీకుతారు కిందకి దించి. అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే కూడా నేరం.
హ్మ్.
ఎందుకంటే నువ్వు మామూలు వాడివి, నువ్వు ఎట్లయినా వెళ్ళొచ్చు. అంబులెన్స్లో ఉన్నవాడికి ప్రాణం పోతే ఏంటి పరిస్థితి? అందుకని చెప్పి అంబులెన్స్కి దారి ఇవ్వాల్సిందే. నువ్వు రూల్స్ మాట్లాడితే కుదరదు అక్కడ.
అవును. హ్మ్.
అలా కాకుండా ఇంకెవడన్నా మామూలుగా ఓవర్టేక్ చేసి వచ్చి నీ బండిని గుద్దు గుద్దకుండానో ముందుకెళ్ళిపోతున్నాడు అనుకో, అతన్ని అతన్ని ప్రశ్నించే హక్కు నీకు కనీసంలో ఉంటుంది.
హ్మ్.
కానీ అంబులెన్స్ని అడిగే హక్కు నీకు లేదు కదా.
లేదు.
అలాగే ఇక్కడ కూడా వాళ్ళకి దారి ఇవ్వవలసిన అవసరం ఉంది. అంతగా అది గవర్నమెంట్ ల్యాండు అయితే కనుక మీరు పంచాయతీకి డబ్బులు కట్టించుకొని ఆ డబ్బులతోటి వేరే పనులకు వాడుకోవచ్చు.
హ్మ్.
ఇంకా గవర్నమెంట్ ఇప్పుడు ఊరన్నాక గవర్నమెంట్ ల్యాండ్ లేకుండా ఉండవు కదా, ఇంకో గవర్నమెంట్ ల్యాండ్లో కట్టుకోవచ్చు.
అవును. హ్మ్.
అంటే ఇదంతా ఏమైపోతుంది అంటే ఆ కుర్చీకున్న మహిమే అదేమో.
హ్మ్.
అధికారము అనే కుర్చీ ఇప్పుడు Revanth Reddy గారు అధికారంలోకి వస్తూ ఏం చెప్పాడంటే, నేను నాకున్న వ్యాపారాలన్నింటినీ అన్నిట్లో నుంచి పక్కన పెట్టేసేసి నేను భావబంధాలు తెంచుకొని నేను వచ్చేసాను, నేను పూర్తి స్థాయి రాజకీయాల్లోనే ఉంటాను, నేను రా నేను ఇంకా వ్యాపారాలు చేయబోను అన్నారు. శభాష్, మంచి మాటే. కానీ మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీ తమ్ముళ్ళు ఎలా చలాయిస్తే కూడా మీరు మాట్లాడుకోకుండా ఉంటే కుదరదు కదా.
అవును.
ఇప్పటికే మీ చుట్టాలకి కాంట్రాక్టులు ఇచ్చుకుంటున్నారు అనే విషయం మీద మీరు చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. అది కూడా కాకుండా మీరు ఇంకొక మాట కూడా అన్నారు, ఏమనంటే అంటే ఇప్పుడు ముఖ్యమంత్రులకి మంత్రులకి చుట్టాలు ఉండకూడదా, వాళ్ళు బిజినెస్లు చేసుకోకూడదా, వాళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కాంట్రాక్టులు పొందిన వాళ్ళే అని చెప్పి అన్నారు. ఇది సమంజసమైన మాట, ఇందులో తప్పు పట్టడానికి లేదు.
అవును.
కానీ తమ్ముళ్ళు అన్నలు ఉన్నంత మాత్రాన వాళ్ళు అధికారం చలాయించడానికైతే కాదు కదా.
రైట్.
ఇప్పుడు మూసీ ప్రాజెక్ట్ మీ చుట్టాలకి ఇచ్చుకున్నారని గొడవ చేస్తున్నారు. అక్కడ ఫార్మాసిటీ, మీ ఏరియాలో ఫార్మాస్యూటికల్ హబ్బు ఏదో వస్తుంది అనే దానికోసం కూడా అదేదో మీ చుట్టాలకే ఇచ్చుకోవాలని. ఈ ఇవి ఇవాళ తెలంగాణలో పది సంవత్సరాల తరువాత నిరంకుశ పాలన తర్వాత మీ పరిపాలనలో ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటారు అని చెప్పుకుని వచ్చారు మీరు.
అవును. అవును.
ఆ మాట చెప్పే మీరు వచ్చారు. మీరు మాట్లాడిన ప్రతిసారి ఎలక్షన్స్లో ఏం మాట్లాడారు? కేటీఆర్ చేసిన పనుల గురించి, కేసీఆర్ చేసిన పనుల గురించి, కేసీఆర్ మొండి వైఖరి గురించి, ప్రాజెక్టులు కట్టుకుంది, ఆ ప్రాజెక్టులు నీళ్లు తన ఫామ్ హౌస్లోకి మళ్ళించుకోవటానికని, ఇలా రకరకాలు ఇప్పుడు త్రిభువన్ జీవులో ఫామ్ హౌస్లు కట్టుకున్నారని ఇవన్నీ మీరు మాట్లాడారు కదా. ఇప్పుడు మీరు చేసే పనులకిన్ను మీరు ఇంతకుముందు మాట్లాడిన మాటలకి ఏమన్నా సంబంధం ఉందా? మీరు ఏదైతే ఏ తప్పు అయితే వాళ్ళని తప్పు పెట్టారో ఆ తప్పే మీరు చేస్తే ఇంకా మీకు వాళ్ళకి తేడా ఏముంది? పోనీ మీరు చెప్పిందే కరెక్ట్ అయినప్పుడు ఒకంత అధికారము అంటే ఆ అధికారం మీకెంత సంతోషాన్ని ఇస్తుందో కానీ మీరు ఒకంత హంబుల్నెస్ అంటే ఒక వినయాన్ని చూపించాల్సిన అవసరం ఉంది, ఒక వినమ్రం చూపించాల్సిన అవసరం ఉంది, ఒక సంయమనం చూపించాలి, ఒక పరిష్కార మార్గం దిశగా సమస్యను తీసుకెళ్ళాలి తప్పితే సమస్యని ఇంకొక సమస్యలోకి నెట్టే విధానంగా తీసుకెళ్ళకూడదు.
ఓకే.
ఇప్పుడు మీరు వచ్చిన దగ్గర నుంచి మరి వాళ్ళు రెచ్చగొట్టిన దానికి కానీ, అంటే గవర్నమెంట్ని కూల్ చేస్తాం కూల్ చేస్తామని రెచ్చగొట్టిన దాని వల్ల కానీ, ఏదైనా వల్ల మీరు ఒక రకమైన ఆత్మ అదేది ఒక భయా భయాందోళనకు లోనవుతున్నారేమో అనిపిస్తుంది, ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందేమో అని అనిపిస్తుంది. ఆ ప్రాసెస్లోనే ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోయి ఎక్కువ తప్పులు చేస్తున్నారేమో అని కూడా అనిపిస్తుంది.
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులే వాళ్ళని మనం మనం ఏం మాట్లాడుతున్నాం, కాంగ్రెస్ పార్టీని చంపింది, తెలుగుదేశం పార్టీని చంపింది అని మాట్లాడుతున్నాం.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు ఆ ఎమ్మెల్యేలు మీరు ఎందుకు తీసుకున్నారు మరి అలాంటప్పుడు? ఎందుకు అంటే ఏం చెప్తారు వాళ్ళు, మేము గవర్నమెంట్ పడగొడతామన్నారు కాబట్టి బలం కోసం తీసుకున్నామని చెప్తారు.
అవును.
ఏదైనా పోనీ అంతటితో ఆగుతున్నారా? ఈ పనులన్నీ ఏంటి మరి? ఈ కాంట్రాక్ట్లు ఇచ్చుకోవటాలు ఇవన్నీ ఇక మీ సొంత వాళ్ళకి ఇవేనా కాంట్రాక్ట్లు ఉన్నది?
హ్మ్.
అయితే అవి పద్ధతి ప్రకారం లేకపోతే న్యాయబద్ధంగానో చట్టబద్ధంగానో జరిగితే పర్వాలేదు, దానిలో అవకతవకలు జరగకుండా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ విషయం చూడండి, ఈ రోడ్డులో హాస్పిటల్ కట్టే విషయంలో ఇది ఖచ్చితంగా అవకతవకే.
హ్మ్.
అది గవర్నమెంట్ ల్యాండే కావచ్చు, పంతానికి కట్టినట్టుంది కదా. ఆయన అదే కదా చెప్తున్నాడు, నన్ను వేరే పార్టీ వాడిని ఇలా చేశారు.